పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నీటిపారుదల సలహా మండలి సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఈ రోజు రాత్రి 12 గంటలకు కేసీ కెనాల్ మరియు తెలుగు గంగ కాల్వకు నీటిని విడుదల చేస్తున్నట్టు తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డ రైతుల సమస్యల గురించి చివరి ఆయకట్టు వరకు నీటిని అందించాలని, గత ఏడాది రైతులకు నీరందక చాలా ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్క రైతుకు నీరు అందించాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు అధికారులకు తెలియజేశారు. రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసిన జొన్నలకు డబ్బులు పడేలాగా చూడాలని మొన్న శ్రీశైలంకు వచ్చినప్పుడు మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా ఈ సమావేశంలో తెలియజేయడం జరుగుతుంది. రైతులు ఎవరూ ఇబ్బంది పడకుండా త్వరగా వారి అకౌంట్లో డబ్బులు వేసేలాగా చూడాలని కలెక్టర్ గారికి తెలియజేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
మీటింగ్ కూడా జరిగింది. ఆ బోర్డు మీటింగ్లో
వదలాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండవది, కేసీ కెనాల్ కింద ఉన్నటువంటి ఆయకట్టు మొత్తం కూడా ఎక్కువ వరి పంట.
ముందు ఇది అయితే ఓన్లీ ట్రాన్సిట్ సిస్టమ్ సార్ అది. దాంట్లో ఇరిగేషన్ ఏమి ఉంటుంది సార్? దాంట్లో ద్వారా మనకు.
ఆళ్ళగడ్డకి నీళ్ళు రావట్లేదు, అది వేరే పాయింట్, ఆ తర్వాత మాట్లాడదాము. తర్వాత ఒక చిన్నది, ఇప్పుడు నీళ్ళు ఎట్లా వదులుతున్నారు కలెక్టర్ గారు మేడం, ఒక చిన్న మీ దృష్టికి కూడా తీసుకురావాలి. 16th black దగ్గర ఈ సబ్ ఛానల్ ఒకటి డ్యామేజ్ అయింది మేడం. అదొకటి శ్రీరంగాపురం దగ్గర పైప్ లైన్ కట్ అయిపోయింది. అది నేను మీకు కూడా లెటర్ ఇచ్చాను. అది ఎక్కువ ఖర్చు కూడా లేదు, మహా అయితే ఒక 10-15 ల్యాక్స్ కన్నా ఎక్కువ ఉండదు. అవి ఇప్పుడు నీళ్ళు వచ్చే టైంకి ఇప్పుడు అవి మనం రిపేర్స్, చిన్న చిన్నవి రిపేర్స్ చేయకపోతే వాళ్ళకి నీళ్లు కూడా రాలేని పరిస్థితి వస్తుంది. అది మళ్ళీ కావాలంటే మీకు నేను లెటర్ పెడతాను, అది కూడా కొద్దిగా మీరు టేకప్ చేయండి మేడం. అది ఎక్కువ అమౌంట్ కూడా లేదు అది. తర్వాత వచ్చేసి ఇది లాంగ్ స్టాండింగ్ క్రాప్స్, అవి కంపల్సరీ. ఇప్పుడు జొన్న అంటే జొన్న సరే, అదే మనం ఎట్లాగో కాపాడుతున్నాం. కాకపోతే ముఖ్యంగా మా ఏరియాలో మిర్చి అండ్ టొబాకో, ఈ రెండు లాంగ్ స్టాండింగ్ క్రాప్స్ కాబట్టి మాకు చివరి వరకు అవి వచ్చేంత వరకు నీళ్లు ఇబ్బంది లేకుండా అటు కేసీ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, అది కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. అండ్ బుడ్డరాజా గారు చెప్పినట్టు ఇంకొక పాయింట్, కోఆర్డినేషన్ అనేది అస్సలు మనం ఎప్పుడు కూడా దాని మీద ఎక్కువ దృష్టి పెట్టలేదు. కానీ ఇప్పుడు నేను కూడా మొన్న నా కాన్స్టిట్యున్సీలో ఉన్న రైతు సంఘాలతో కావచ్చు, రైతులతో కావచ్చు, డబ్ల్యూతో డీసీలతో కూడా మాట్లాడడం జరిగింది. ఒకటి వచ్చేసి కంపల్సరీగా irrigation department, agriculture department, irrigation మన రైతు సంఘాలు, మేము అందరం కూర్చొని కంపల్సరీగా మనకి ఈ సంవత్సరం నెలాఖరికి, సంవత్సరం ఆఖరికి ఒక మీటింగ్ పెట్టుకొని వచ్చే అంటే ఎంత క్రాప్ వేయాలా, ఎటువంటి క్రాప్ వేయాలా, నీళ్ళు ఎంతవరకు వస్తాయి, ఎంత ఇవ్వగలుగుతారనే క్లారిటీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇవ్వాలా, ఏ పంటలు వేసుకోవాలా, ఏ పంటలు వేసుకోకూడదని చెప్పి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇవ్వాలా. అదే విధంగా రైతులు కూడా ఏదైనా సమస్యలు ఉన్నా అదే మీటింగ్ లో మాట్లాడుకొని ఒక కోఆర్డినేషన్ మీటింగ్ లేకపోతే చాలా.